చదవబడినటువంటి వాక్యంలోంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దామండి. ఈ చదివినటువంటి కీర్తన భాగంలో అరవై ఏడవ కీర్తనలో ఏడు వచనాలు మాత్రమే ఉన్నాయి. చాలా చిన్న సంకీర్తన అయినప్పటికీ కూడా దీనిలో చాలా అద్భుతమైనటువంటి వర్తమానాన్ని భక్తుడు దాచిపెట్టాడు. దీన్ని మనం ధ్యానం చేస్తే ఒక్క మాటను రెండు సార్లు ఇక్కడ భక్తుడు రాయించాడు. అదేంటో చూద్దాం చూడండి. అరవై ఏడవ కీర్తన రెండో వచనం, అలాగే ఆరో వచనం చివరి మాటను కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మను ఆశీర్వదించును గాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయును గాక. ఆరు చివర్లు అంటాడు, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును. ఇక్కడ దేవుని చేత ఆశీర్వదించబడ్డామండి, దేవుని కృపచేత నింపబడ్డాము, దేవుడు మమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించాడు అన్నవారు ఉన్నారండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించాడు. ప్రతి విషయంలో దేవుడు తన యొక్క ఆశీర్వాదాన్ని, తన యొక్క దీవెనను, తన యొక్క కృపను తన పిల్లలమైన మనపై చూపుతా ఉన్నాడు. అందును బట్టి చాలా సంతోషిస్తా ఉన్నాం, దేవుని స్తుతిస్తా ఉన్నాం. అయితే ఈ ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు అని అంటే చాలా మంది అనుకునేది ఏంటంటే, దేవుడు నన్ను ఆశీర్వదించాడు గనక నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, నేను దీ దీవించబడ్డన ఈ దీవెన నా పిల్లలకు ఉంటుంది అనే ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. అయితే ఈ కీర్తనలో భక్తుడు అంటాడు, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం ఎందుకో నీకు మూడు మాటల్లో తెలియజేస్తాడు. దేవుడు మనల్ని ఎందుకు ఆశీర్వదించాడు, దేవుడు మన ఆశీర్వాద ఆశీర్వాదం ద్వారా దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఒక మూడు మాటలు మనం ధ్యానం చేద్దాం చూడండి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే రెండో వచనాన్ని ఒకసారి ఒకటో వచనాన్ని చదువుకుందామండి. భూమి మీద నీ మార్గం తెలియబడినట్లు, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియజేయబడినట్లు. దేవుడు మనల్ని ఎందుకు ఆశీర్వదించాడంటండి? భూమి మీద నీ మార్గములు అనగా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం ద్వారా, దేవుడు మనకిచ్చిన దీవెన ద్వారా ఈ భూమి మీద దేవుని యొక్క మార్గాలను మనం తెలియజేసే వారిగా ఉండాలి. దేవుని చేసినటువంటి రక్షణ కార్యాన్ని ప్రజలందరికీ మనం చూపించేవారిగా. అందుకే ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇది తెలియక చాలామంది అనుకునేది ఏంటంటే, దేవుడు నన్ను దీవించాడు, నా కుటుంబాన్ని దీవించాడు, నేను చాలా ఆశీర్వదించబడ్డానని దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ మన గృహాల్లో ఉండిపోతూ ఉంటాం. కానీ చాలాసార్లు ఇదే ఆలోచనతో అందరూ ఉంటారు. కానీ ఇక్కడ భక్తులు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నిన్ను దీవించాడంటే ఒక ప్రణాళిక ఉంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాడంటే ఆ ఆశీర్వాదం ద్వారా ఈ భూమి మీద జీవిస్తున్న నీవు, నేను, నా ద్వారా నీ ద్వారా దేవుని మార్గాలు బయలుపరచబడాలి. నన్ను ఆశీర్వదిస్తే దేవుని మార్గం ఎలా బయలుపడుతుందండి అని మనం అనుకోవచ్చు. అయితే భక్తులు చెప్తున్న మాట ఏంటో తెలుసండి, నీవు ఆశీర్వదించబడిన ఈ ఆశీర్వాదాన్ని చూసినప్పుడు, నీవు నడుస్తున్న దేవుని మార్గాలను చూసినప్పుడు ప్రజలందరూ కూడా మరి ఆశీర్వదించబడిన వారిగా ఉంటారు, లేదా ప్రజలందరికీ కూడా దేవుని మార్గాలు తెలియజేస్తారు. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మన ఆది పితరుడైనటువంటి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారండి దేవుడు?
నేను నిన్ను ఆశీర్వదించెదను, అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉంచెదను. మన ఆశీర్వాదము అనేకులకు ఆశీర్వాద కారకుడు కారణంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని మార్గాలు మనం భూమి మీద బయలుపరచగలుగుతాం. అయితే దేవుని మార్గాలు ఏంటండి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. దేవుని మార్గాలు ఏంటి అంటే, దేవుని మార్గం జీవ మార్గము, దేవుని మార్గం సత్య మార్గము, దేవుని మార్గము యథార్థమైన మార్గము, దేవుని మార్గము నీతి మార్గము. దేవుని మార్గం ఏంటండి? ఇరుకైన మార్గం. చాలామంది ఇరుకైన ద్వారంలో వెళ్ళడానికి ఇష్టపడరు, కానీ ఇరుకైన మార్గంలో వెళ్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటే దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదాన్ని బట్టి దేవుని రక్షణ కార్యం ఈ భూలోకంలో జరుగుతుందంట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. అలాగూ జరిగించిన వారి జీవితాలు ఒకరిద్దరుగా మనం చూస్తే మనందరికీ తెలుసు, చదవక్కర్లేదు. యోబు గ్రంథంలో మనం చూస్తాం కదండి. యోబు గ్రంథంలో మనం ధ్యానం చేసినట్లయితే యోబును దేవుడు ఎలా నడిపించాడండి? సంతోష మార్గాల్లో నడిపించాడా? తన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో వెళ్ళిపోయాడా? ఉన్నాడు ఒకప్పుడు. కానీ అపవాది శోధించినప్పుడు, శోధన కలిగినప్పుడు అనేకమైన శ్రమల మార్గంలో యోబు వెళ్ళవలసి వచ్చింది. శ్రమల గుండా పయనించినప్పుడు ఆ శ్రమల్లో కూడా దేవుని కోసం నిలిచి ఉన్నటువంటి విధానాన్ని చూసినప్పుడు ఆ యొక్క రెండింతల ఆశీర్వాదాన్ని యోబు పొందుకున్నవాడిగా ఉన్నాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దామండి. దేవుని మార్గం నీ ద్వారా నా ద్వారా బయలుపరచబడాలంటే, దేవుని రక్షణ కార్యం లోకంలో జరగాలంటే దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని అనేకులకు మనం పంచేవారిగా ఉండాలి. ఆది కాండంలో మనం చూస్తే ముప్పై అధ్యాయం ఇరవై ఏడో వచనం, యాకోబును దేవుడు దీవించినప్పుడు తన మామ అయినటువంటి లాబాను ఒక మాట మాట్లాడతాడు. చాలా ఇష్టమైనటువంటి మాట, అది ఒకసారి చదవండి. ఆది కాండము ముప్పై అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి చదువుదాం చూడమ్మా. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట విను, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ ఆశీర్వాదం దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఆయన మార్గం తెలియబడినట్లుగా, ఇతరులకు నీవు ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లుగా. ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? అన్యుడైనటువంటి ఒక లాబాను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? యాకోబునకు దేవుడు తోడై ఉన్నాడు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు, నీవు నా ఇంటిలో ఉండడాన్ని బట్టి, నీవు నా యొద్ద జీవించడాన్ని బట్టి దేవుడు నన్ను కూడా ఆశీర్వదిస్తున్నాడని చెప్పి అక్కడ పలుకుతా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమ, ఇరుకు మార్గమైనా సరే దేవుని మార్గాల్లో మనం ప్రయాణం చేస్తే ఆ రక్షణ కార్యం దేవుడు నీ ద్వారా నా ద్వారా జరిగిస్తాడు. రక్షణ కార్యం ఎలా జరుగుతుందండి మనం దేవుని మార్గాల్లో నడిస్తే అంటే, దేవుడు నువ్వు ఎప్పుడైతే శ్రమల గుండా వెళ్తా ఉంటావో, ఎప్పుడైతే కష్టాల మార్గంలో మనం వెళ్తా ఉంటామో, ఆ కష్టములో వెనుదిరిగి చూడకుండా దేవుని కొరకు ముందుకు వెళ్తామో, ఆ సమయంలో దేవుడు నిన్ను రెండింతలుగా ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని చూసినటువంటి ప్రజలు ఏమనుకుంటారండి? ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డారండి వీళ్ళు కుటుంబంలో, మొన్నటి వరకు తినడానికి తిండి లేనటువంటి వారు, మొన్నటి వరకు ఏ ఉద్యోగం లేదండి, ఏ విధమైన ఆశీర్వాదం వీళ్ళలో లేదు, ఇప్పుడు ఎలా ఇది ఎలా సాధ్యం అనేటువంటి ఒక ఆలోచన కలిగిన వారిగా వారు కూడా ఏం చేస్తారంట, దేవుని మార్గాలేమో వెతుకుతూ వారికి కలిగిన శ్రమల్లో దేవుని వెంబడించే వారిగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. గనక మనం ఏం చేయాలంటే దేవుని మార్గాలను ఎరిగిన వారిగా, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం దేనికో తెలుసుకున్న మనం, నీ ఆశీర్వాదం ద్వారా ఈ భూమి మీద దేవుని కార్యం జరగాలి, రక్షణ కార్యం జరగాలంటే మనందరికీ తెలుసు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ గురించి మనందరికీ తెలుసు కదండి. తాను పొందుకున్న ఆశీర్వాదం, తను పొందుకున్న దీవెన, తను పొందుకున్న రక్షణ తనలో ఉంచుకోలేదు, లేదా తన ఇంటి వరకే పరిమితం చేసుకోలేదు. కానీ ఆమె ఏం చేసిందండి? దేవుడు తనను ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు? తను చేస్తున్న తప్పును బయటపెట్టి ఇది ఇక నువ్వు చేయొద్దు అన్నప్పుడు ఆమె దీవించబడింది. అప్పటి వరకు తను జీవించిన జీవితం వ్యర్థమని తెలుసుకొని ఒక నూతనమైన జీవితంలో దేవుని కృపను పొందుకుంటున్నానంటున్న తను తన కుటుంబంతో చెప్పి ఉండిపోలేదు. కానీ తనకిచ్చిన తనకు కలిగినటువంటి ఆశీర్వాదాన్ని మోసుకొని ఎక్కడికి వెళ్ళిందంటండి? సమరయ పట్టణం అంతా వెళ్ళింది, అనేకులను దేవుని యొద్దకు నడిపించింది. అనగా నీ ఆశీర్వాదాన్ని బట్టి, నీ దీవెన బట్టి రక్షణ కార్యం జరుగుతూ ఉంది. ప్రియ దేవుని సంగమా, దేవుడు మనల్ని ఆశీర్వదించాడంటే ఒక ఉద్దేశం ఆయనకుంది, ఒక కోరిక ఆయన కలిగి ఉన్నాడు. ఏంటో తెలుసండి? నేను నేను ఆశీర్వదించాను, నీ ద్వారా నా మార్గాలు భూమి మీద బయలుపరచబడాలి, నీ ద్వారా రక్షణ కార్యం జరగాలి అని అంటే మనం ఏం చేయాలండి? మన ఆశీర్వాదాన్ని మనతోనే ఉంచుకుంటే కాదు, కానీ ఆశీర్వదించబడిన మనం అనేకులకు ఆశీర్వాద కారకులుగా ఉండాలి. నిజమైన ఆశీర్వాదం ఏంటో తెలుసండి? దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించాడంటే ఇతరులకు నీవు దీవెనకరంగా ఉండడమే నిజమైన ఆశీర్వాదం. కనుక అటువంటి ఆశీర్వాద కారకులుగా మనం ఉన్నప్పుడు మా దేవుడు మమ్మల్ని దీవించాడు, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని భక్తుడు చెప్తున్న మాటతో మనం కూడా ఏకీభవించగలుగుతాం. కనుక ప్రియ దేవుని సంగమా, చాలా మంది అనుకుంటున్నా ఉన్నారు ఇక్కడ కూర్చున్నారు, మమ్మల్ని ఏం ఆశీర్వదించలేదంటే. దేవుడు ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసండి? దేవుడు మనల్ని సజీవులుగా చేశాడు, దేవుడు మనకు సమస్తాన్ని ఇచ్చాడు, కొదువు లేకుండా చేశాడు, ఇబ్బంది పడకుండా చూస్తున్నాడు, కరువులో కూడా సజీవులుగా కాపాడుతా ఉన్నాడు, అపాయాలు కలుగుతా ఉన్నా ఉపాయాన్ని ఇస్తా ఉన్నాడు, కీడు కలుగుతా ఉన్నా నీ ప్రాణాన్ని మేలుతో తృప్తిపరుస్తా ఉన్నాడు. ఇదే ఆశీర్వాదం. ఇంతకన్నా మించిన ఆశీర్వాదం ఏమీ లేదు. గనక ఈ దినాన దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి ఆయన మార్గాలను మనం బయలుపరిచే వారిగా ఉందాం. ఆయన రక్షణ కార్యాలు భూమి మీద జరగడానికి మనం కూడా సహకరించే ఒక పాత్రలుగా ఉన్నప్పుడు మన ఆశీర్వాదం ఏమవుతుందండి? రెట్టింపు అవుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. గనక దేవుని మార్గాలను మనం బయలుపరిచేవారు. రెండోదిగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు? మన ఆశీర్వాదాన్ని బట్టి మనం ఏం చేయాలని అంటే అక్కడ వాక్యంలో చదువుదాం చూడండి. అరవై ఏడో కీర్తన మూడో వచనాన్ని చదువుదాం. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం ద్వారా జరగవలసిన రెండో కార్యం ఏంటండి? ప్రజలందరూ దేవుని స్తుతించాలంట. ఈ కార్యం జరుగుతుందండి? ఇది జరిగే పనేనా? చాలా మందికి అనుమానంగా ఉంది కదండి. చాలా కష్టతరమైన పని ఇది. ఎందుకంటే నీ పొరుగువారిని దేవుడు ఆశీర్వదిస్తే, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తే నీ పొరుగువారు సంతోషించి దేవుని స్తుతించడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే నీ ఆశీర్వాదాన్ని చూసి, నీ ఎదుగుదలను చూసి పక్కనున్న వారు ఏమనుకుంటారంటే, ఏం చేసిందో ఇంతగా ఎదగడానికి, లేదా ఏం చేసిందో, ఎలాంటి మార్గాల్లో వచ్చిందో, ఇంత దీవెన పొందుకుంది అని అనాలోచితమైన ఆలోచనలు మాట్లాడేవారు ఉన్నారు. కానీ దేవా, నా సహోదరుని దీవించావు, లేదా నా సంఘంలో ఉన్న విశ్వాసిని దీవించావు, నీకు వందనాలు, ఆ బిడ్డను బట్టి నీకు స్తోత్రాలని మనస్ఫూర్తిగా చెప్పేవారు ఎవరన్నా ఉన్నారండి? అది చాలా కష్టమైన పని. కానీ దేవుని పిల్లలమైన మనం, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, ఒక ఉద్దేశంతో ఆశీర్వదించాడు. ఏంటి ఆ ఉద్దేశం అని అంటే, ఇతరులు మన ఆశీర్వాదాన్ని చూసి దేవుని స్తుతించాలంట. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనంలో మనందరికీ తెలుసు ఒక మాట వ్రాయబడుతుంది, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లుగా వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు. అనగా మనం సత్క్రియలు చేసినప్పుడు, నీకు ఇచ్చిన ఆశీర్వాదంతో ఇతరులకు నువ్వు సత్క్రియలు చేసినప్పుడు వారు నీ దేవుని స్తుతిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పౌలు భక్తుడు అంటాడు, మరి దేవుని యొక్క పిల్లలైన వారంటే ఏం చేయాలంటే అండి, మన యొక్క సంతోషము సకల జనులు చూడాలంట. మన యొక్క ఆశీర్వాదాన్ని సకల జనులు చూచి దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి, దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలంటే దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం నీవే దాచుకుని నీవే ఆశీర్వదించబడిన దానిగా ఉండటం కాదు, కానీ ఇతరులకు ఆశీర్వాదం అనగా ఎలా పంచగలుగుతావండి? సత్క్రియల ద్వారా. నీకున్న దానిలోనే కొంచెం ఇతరులకు మేలు చేసే విధంగా, ఒక మంచి మాట పలికే విధంగా, ఆదరణ కలిగించే మాటలు పలకడం ద్వారా నీ ఆశీర్వాదంలో కొంత ఇతరులకు ఇచ్చినప్పుడు వారు ఏం చేస్తారంటే, అమ్మా మీ దేవుడు ఘనపరచబడునుగాక. ఎవరన్నా అన్నారండి మిమ్మల్ని చూసి ఈ మాట? మీరు చేసే పనులు బట్టి ఎవరన్నా అన్నారా మనల్ని చూసి, మీ దేవునికి వందనాలమ్మా, మీ దేవుడు గొప్పవాడమ్మా, మీ దేవుని నామం ఘనపరచబడాలమ్మా అనే మాట పలకడం ద్వారా దేవు అలా పలకాలనే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. కనుక మనం మన ఆశీర్వాదాన్ని బట్టి ఏం చేయాలంటే దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించేవారిగా ఉండాలి. అపోస్తుల కార్యంలో మనం చూస్తే లూది అనేటువంటి ఒక స్త్రీ ఉంటుంది. చాలా చిన్న టైలర్ కదండి. టైలరింగ్ అంటే ఈ దినాల్లో బాగా డబ్బులు వచ్చేటువంటి పని అయిపోయింది, కానీ ఆ దినాల్లో టైలరింగ్ అంటే ఏమి ఉండేది కాదు. ఆ దినాల్లో టైలరింగ్ అంటే చాలా చాలా తక్కువ తక్కువ వేతనంతో ఉండే పనులు. అయినప్పటికీ కూడా లూది ఏం చేసిందంటే తన మిషన్ కుడుతూ వచ్చినటువంటి ఆ పనులు, ఆ యొక్క ధనములో నుంచి అక్కడున్న విశ్వాసులందరికీ సహాయం చేసిందంట. ఆ సంఘంలో ఉన్న బిడ్డలందరికీ సహాయం చేసింది. ఒక మంచి పేరు తెచ్చుకుంది, ఒక మంచి ఆ సాక్ష్యాన్ని పొందుకుంది. కనుక ఆమె చనిపోయినప్పుడు ఆమె సత్క్రియలు ఏం చేసినాయండి? పేతురుని తీసుకొచ్చి ఆమెను బ్రతికించేలాగా చేసింది. అక్కడ ఏం జరిగింది? పేతురు వచ్చి తబితను బ్రతికించడం ద్వారా తబితను బ్రతికించడం ద్వారా ఏం జరిగిందంటే దేవుని నామం మహిమపరచబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి దేవుని నామం ఘనపరచబడేదిగా ఉందా లేదో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఘనపరచబడాలనే ఆశ మనకుంటే దేవుని నీకు ఇచ్చిన దానిలో ఇతరులకు ఇస్తూ, సత్క్రియలు చేస్తూ, దేవుని నామాన్ని ఘనపరుస్తూ, దేవుని సన్నిధికి వస్తూ, దేవుని స్తుతించగలిగితే నీతో కలిసి నీ నీ చుట్టుపక్కల ఉన్నవారు కూడా దేవుణ్ణి స్తుతిస్తారు. మూడోదిగా చూద్దాం. మూడోదిగా మనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మనం ఏం చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు, లేదా మనల్ని ఎందుకు దేవుడు ఆశీర్వదించాడంటే మూడోదిగా ఏడో వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి. అరవై ఏడో కీర్తన ఏడో వచనం. దేవుడు మమ్మను దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. మూడోదిగా నీ ఆశీర్వాదాన్ని బట్టి ప్రజలందరూ దేవుని యందు భయభక్తులు నిలపాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది కూడా చాలా కష్టతరమైన పరిస్థితి. నీ ఆశీర్వాదం అంటే నీ కలిగింది మాత్రమే కాదు, కానీ నీ సత్ప్రవర్తనను బట్టి, నీ ప్రవర్తనను చూసి, నీ ప్రార్థనా జీవితాన్ని చూసి, నీ వాక్య ధ్యానాన్ని చూసి, లేదా నువ్వు మందిరానికి వెళ్ళే విధానాన్ని బట్టి, శ్రమల్లో కష్టాల్లో నువ్వు జీవిస్తున్న జీవన విధానాన్ని బట్టి నీ ప్రక్కన ఉన్నవారు ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా ఉండాలి. అలాంటి వారు ఉన్నారా బైబిల్ గ్రంథంలో అంటే ఉన్నారండి. ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే మొర్దెకై జీవించినటువంటి జీవన విధానం, కష్టం కలిగిన నష్టం కలిగిన ఏం చేశాడంటే దేవుని కోసం ధైర్యంగా నిలబడ్డాడు. ఒక్క బానిసగా వచ్చినటువంటి మొర్దెకైని దేవుడు ఏం చేశాడండి, తన యొక్క నిజాయితీని చూసి, నమ్మకత్వాన్ని చూసి, యథార్థతను చూసినటువంటి దేవుడు ఏం చేశాడంటే ప్రధానమంత్రిగా చేశాడు. అప్పుడు ఆ స్థానంలో ఉన్నటువంటి మొర్దెకైని చూసిన ప్రజలందరూ దేవుని యందు భయభక్తులు నిలిపారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ దానియేలు గ్రంథం మనందరికీ తెలుసు. దానియేలు అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోలను చూసినప్పుడు బబులోను సామ్రాజ్యంలో అన్యులైనటువంటి వారు అప్పటి వరకు వేరే దేవత దేవుళ్ళని పూజించిన వారందరూ కూడా ఎప్పుడైతే ఈ బిడ్డలు చేసినటువంటి ఈ యొక్క పనిని బట్టి, లేదా వీరు చేసినటువంటి ఈ కార్యాన్ని బట్టి దేవుడు వారితో ఉండి వారిని కాపాడిన విధానాన్ని బట్టి వారందరూ రాజుగారితో సహా ఏం చేశారండి, యెహోవాయే నిజమైన దేవుడని దేవుని యందు భయభక్తులు నిలిపారంట. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించింది ఎందుకో తెలుసండి. దేవుని నామాన్ని మన చుట్టూ ఉన్న వారికి మనం ఏం చేయాలంటండి, దేవుని మార్గాలు బోధించడానికే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాడు. అట్టి రీతిగా నేను జీవిస్తానండి అన్నవారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? దేవుని మార్గాలు బయలుపరిచే వారిగా ఉందాం. రక్షణ లేని వారికి రక్షణ కార్యాలు వివరించే వారిగా ఉందాం. మన ఆశీర్వాదం దానికి ఉపయోగపడేలా చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉందాం. రెండోదిగా చూస్తే మనం మన యొక్క ఆశీర్వాదాన్ని బట్టి ప్రజలందరూ దేవుని స్తుతించాలంట. ఆనాడు మిరియాము, మోషే ఆ కుటుంబం చేసినటువంటి అద్భుతాలను బట్టి ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాదు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్యజనులు కూడా దేవుని నామాన్ని ఘనపరిచారు. యెహోవాయే దేవుడని గాన ప్రతిగానములు చేశారు. గనక మన ఆశీర్వాదాన్ని బట్టి మన చుట్టూ ఉన్న ప్రజలు దేవుని స్తుతించే వారిగా మన ఆశీర్వాదం ఉండాలి. చివరిగా చూస్తే మన ఆశీర్వాదాన్ని చూస్తూ మన జీవన విధానాన్ని చూస్తున్నటువంటి ప్రజలందరూ నిజమైన దేవుడు యెహోవా అని చెప్పి దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉంటే అక్కడ ఆరో వచనం చివరి మాట అంటాడు, భూమి దాని ఫలమును ఇచ్చును. ఈరోజు భూ పంట లేదు, సరిగ్గా పంట పండట్లేదు, ఏమీ లేదని అంటే సరైన కార్యాలు లోకంలో దేవుని కోసం చేయట్లేదు గనక మనం పంటను సమృద్ధిని అనుభవించలేకపోతున్నాం. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయం దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఒకసారి మనకిచ్చిన ఆశీర్వాదం దేని కొరకో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు గనక ఒక్క మాట దేవునితో చెప్దాం. ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదించావు, దీవించావు, నా ఆశీర్వాదం ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండునట్లుగా ఆనాడు అబ్రహాము జీవించినట్లుగా నేను జీవిస్తాను ప్రభువా అని ఒక్క మాట చెప్పగలిగితే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, దయామయుడవైన మా యేసు ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు దేవా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు తండ్రి ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచి నాయన నీ వాక్కు ద్వారా నన్ను మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. అవును నాయన, మీరు మమ్మల్ని ఆశీర్వదించారు నాయన, ఊహించలేని విధముగా మమ్మల్ని దీవించారు, ఆశీర్వదించారు. అయితే తండ్రి మీరు ఇచ్చిన ఆశీర్వాదాలు దేనికో గుర్తించిన మేము ప్రభువా నాయన, మీ ఆశీర్వాదాలు కారకులుగా ఉన్న మేము అనేకుల్ని యొద్దకు నడిపించే రక్షణ మార్గాలుగా తండ్రి నిన్ను మహిమపరిచే బిడ్డలను మేము చేర్చేవారంగా ప్రభువా, అనేకుల్ని యందు భయభక్తులు నిలిపి నీ సన్నిధికి వచ్చేవారిగా మా ఆశీర్వాదాన్ని మేము వినియోగించడానికి సహాయం చేయండి నాయన. విని నీ మాటలు మా హృదయం అనే పలక మీద భద్రపరుచుకొని మీరు ఆకడ కొరకు మేమందరం సిద్ధపడే కృపను అనుగ్రహించమని మీకే మహిమను చెల్లిస్తూ యేసయ్య శ్రేష్ఠ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.